ఒక ప్రమాదంలో కాలు పోయింది, కానీ ఆమె కల మాత్రం అస్సలు ఆగలేదు. ఇది సుధా చంద్రన్ అనే ఒక ఆడపిల్ల కథ. ఆమె నిరూపించింది, మనసు గెలిస్తే ఈ శరీరం ఓడిపోదని. సుధకి చిన్నతనం నుంచి నృత్యం అంటే చాలా ప్రాణం. తను ప్రతిరోజు సాధన చేసేది. ఒకరోజు ఒక గొప్ప నర్తకిగా ఎదగాలని ప్రతిదినం తను కలగంటుండేది. అలా ఆమె జీవితం ముందుకు సాగుతుండగా, కానీ ఒకరోజు జరిగింది దారుణం. ఒక ట్రిప్పుకు వెళ్తుండగా ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో సుధా తీవ్రంగా గాయపడింది. అప్పుడు డాక్టర్లు చెప్పారు ఆ కాలుని కత్తిరించాలని. అప్పుడు ఆమె కలలన్నీ ఒకేసారి కుప్పకూలినట్టు అయిపోయాయి. తనకి నాట్యం అంటే ప్రాణం, కానీ ఇప్పుడు కాలు లేదు. తన యొక్క జీవితం ఆగిపోయినట్టు అనిపించింది. కానీ ఆమె ఆగలేదు. నా కాలు పోయిందేమో, కానీ నా మనసు ఇంకా బ్రతికే ఉంది అని అనుకుంది. ఆమె ఆర్టిఫిషియల్ లెగ్గుతో నృత్యాన్ని మళ్ళా నేర్చుకోవడం ప్రారంభించింది. రోజు గంటల కొద్దీ మిర్రర్ ముందు నిలబడి ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండేది. తన యొక్క కాలు ఎంత నొప్పి వచ్చినా ఆ యొక్క ప్రాక్టీస్ అస్సలు ఆపేదే కాదు. ప్రపంచం నమ్మలేదు. కానీ ఒకరోజు ఆమె నృత్యాన్ని చూసి అందరూ నిలబడి చప్పట్లు కొట్టారు. ఈరోజు సుధా చంద్రన్ అనే పేరు వినగానే ఒక స్ఫూర్తి వినిపిస్తుంది, గుర్తొస్తుంది. మరి నువ్వు ఎవరికి స్ఫూర్తిగా ఉన్నావు? ఆమె సినిమాలలో నటించింది. ప్రపంచమంతా తనను చూశారు. ప్రపంచమంతా తన యొక్క నృత్యాన్ని, నాట్యాన్ని చూసి సంతోషించారు. ఆమె చెప్పిన ఒక్క మాట చాలా మందిని గుండెల్ని కదిలించింది. మరి నువ్వు ఎవరిని కదిలించావు? నువ్వు నిన్ను నమ్మితే శరీరం కాదు, మనసే నీ శక్తి అవుతుంది. ప్రియ మిత్రమా, కాలుపోయినా తనే ఒక ఆడపిల్ల ఆగలేదు. కాలుపోయినా ఆగని సుధని చూస్తేనే ఆగని సుధా అనే ఆడపిల్లని చూస్తేనే చూస్తే మన కష్టాలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. ఆమె కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఇంకొకరికి స్ఫూర్తి కండి, స్ఫూర్తినివ్వండి. అప్పుడు మన Chenchu success three six nine talks అనే ఛానల్ ఇంకొంచెం ఎదుగుతుందని కోరుకుంటూ, ఎందుకంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది మన జీవితానికి ఒక శక్తి. Thank you to all.